హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. నేను మీ Ashwitha. Welcome back to Ashwitha's recipes. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి అటుకుల మిక్చర్ అండి. చాలా సింపుల్గా, ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కడాయి పెట్టుకొని మనము జల్లించి ఎటువంటి డస్ట్ లేకుండా నీట్గా జల్లించి తీసుకున్నటువంటి 1 కప్ అటుకులని, పేపర్ అటుకులు అంటే ఇస్తారండి షాప్లో. వీటిని హై ఫ్లేమ్లో వేయించడం వల్ల తొందరగా మాడిపోతుంది కాబట్టి మనము లో ఫ్లేమ్లోనే ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా మనము దోరగా వేయించుకోవడం వల్ల ఇవి మనము చాలా క్రిస్పీగా ఉంటాయి, మనకు చాలా టేస్టీగా క్రిస్పీగా కుదురుతుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే వేయించుకోండి, హై ఫ్లేమ్లో మాత్రం అసలు పెట్టొద్దు. ఇలా మనము అన్ని అటుకులు కూడా ఈ విధంగా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇలా దోరగా వేయించుకోవడం వల్ల అటుకులు చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి. కాబట్టి మీరు కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అండ్ మన వీడియోస్ నచ్చితే ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ అటుకుల ప్రాసెస్ని సేమ్ నేను చూపించిన విధంగానే మీరు కూడా ట్రై చేస్తే మనము లాంగ్ టైంలో కానీ జర్నీలో కానీ చాలా పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కూడా snackగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనము ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి అటుకుల్ని వేరొక ప్లేట్లోకి తీసి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడి అయ్యాక మనము 100 గ్రాముల వేరుశనగ పప్పును తీసుకొని బాగా ఫ్రై చేయండి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేయండి. ఇలా మంచి కలర్లోకి వచ్చాక దీంట్లోనే మనము కొంచెం జీలకర్ర, ఆవాలు కచ్చాపక్కగా దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఈ విధంగా వేయించుకొని తర్వాత పుట్నాల పప్పును తీసుకొని దోరగా వేయించండి. పల్లీలైనా పుట్నాలైనా కాస్త ఎక్కువగా వేసుకున్న చాలా టేస్టీగానే ఉంటాయి. వీటిని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా కాస్త దూరగా వేయించాక మనము దీంట్లో గ్రీన్ చిల్లీస్ ఒక 2, కరివేపాకు, అదేవిధంగా పసుపు మరియు కొంచెం రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని బాగా కలపండి. దీంట్లో మనకు అవైలబుల్లో ఉన్నటువంటి కిస్మిస్ అయినా జీడిపప్పు ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము పక్కకి తీసి పెట్టుకున్నటువంటి అటుకులు ఉంది కదా, దాంట్లోకి ఇప్పుడు దీనిని బాగా మిక్స్ చేయాలి. ఇలా పైనుంచి మిక్స్ చేసుకుంటూ మనము దూరగా వేయించుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ మనము దీనిని ఇలా స్పూన్తో కలుపుకోవచ్చు, లేదా ఇలా టాస్ చేసి స్లోగా కలపండి, లేదా చేతులతో అయినా ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చేసి తక్కువగా ఉంటే ఇప్పుడు యాడ్ చేసి కలపండి. ఇలా మనకు టాస్ చేయడం వల్ల చేతులతో కలిపితే మనము అటుకులు విరిగిపోకుండా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా అన్నీ కలుపుకొని మనము చేసుకోవాలి. ఇప్పుడు మనకి కలర్ తక్కువ అనిపించిన పసుపు అనేది కలర్ తక్కువ ఉంది కదా అని ఎక్కువగా యాడ్ చేసుకోకండి, మనకు తర్వాత కొంచెం కలర్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇంతే అండి, చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అటుకుల మిక్చర్ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. మరిన్ని రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం.